అందరికీ నమస్తే. నేను lagcharla suresh Raj. నిన్న kodangal మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు కొడంగల్లోని పలు సమస్యల మీద ప్రశ్నించడం జరిగింది ప్రభుత్వాన్ని. అయితే kodangal Congress పార్టీకి సంబంధించినటువంటి యూత్ Congress నాయకుడు రెడ్డిసీను మాట్లాడుతూ, నరేందర్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు మా నాయకులను, తిరుపతి రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న నరేందర్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉందో రెడ్డి సీన్ గారు చెప్పండి. ఇంకొకటి, మీ దగ్గర మేము నీతులు నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ దగ్గర కానీ మీ నాయకుడి దగ్గర కానీ ఎవరి భాష ఏంటి అనేది యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలుసు, kodangal ప్రజలకు తెలుసు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి పేగులు మెడలేసుకుంటా, పండబెట్టి తొక్కుతా ఇట్లా మాట్లాడే మీ ముఖ్యమంత్రి భాష కరెక్ట్. ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తే మా నాయకుడి భాష తప్పవుతుందా? అదేవిధంగా గత 10 ఏళ్లలో కేసీఆర్ గారు ఏం చేసిండ్రు తెలంగాణ రాష్ట్రానికి అన్నట్టు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ ఏం చేసింది అనేది యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు. కాళేశ్వరం కానీ, సెక్రటరియేట్ కానీ, కమాండ్ కంట్రోల్ సెంటర్ కానీ అనేక కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిండ్రు. ప్రతి ఇంటికి రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్టు, మంచినీళ్ళు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి కేసీఆర్ గారు చేసినటువంటివి. మీకు తెలియకపోతే ఒకసారి తెలుసుకోండి, లేదా గ్రామాల్లో తిరిగితే ఏ ఇంటి తలుపు తట్టి అడిగినా గ్రామాల్లోని ప్రజలు చెప్తారు కేసీఆర్ గారు తెలంగాణకి ఏం చేసిండ్రు అనేది. మరో విషయం, మీరు మాట్లాడుతూ 8 జెడ్పీటీసీలు, 8 ఎంపీపీలు Congress పార్టీ కైవసం చేసుకుంటుంది అని చెప్పేసి మీరు ఛాలెంజ్ విసరడం జరిగింది. తొందరపడి కోయిల ముందే కూసింది అన్నట్టు ఎలక్షన్ పెట్టడానికనే భయపడుతుర్రు మీరు, ఛాలెంజ్లు విసురుతూ ఉన్నారు. పెట్టండి ఎలక్షన్స్, చూద్దాం ఎవరి సత్తా ఏంటి. 8 మండలాలలో 8 ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎందుకు ప్రజలు మీకు ఓటేస్తారనుకుంటున్నారు? యూరియా కష్టాలు పెడుతున్నందుక, తులం బంగారం ఇయ్యనందుక, రైతు భరోసా రానందుక, మహిళలకు 2500 రానందుక, గ్యారంటీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసినందుకు మిమ్మల్ని 8 జెడ్పీటీసీలు, 8 ఎంపీపీలు గెలిపిస్తారనుకుంటున్నారా? వాస్తవ దూరంలో ఉన్నారు, వాస్తవాన్ని తెలుసుకొని మాట్లాడండి. రిగ్గింగ్కు పాల్పడతాం, ఎట్లయినా 8 జెడ్పీటీసీలు, 8 ఎంపీపీలు మేము కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారా?
కాన్ఫిడెన్స్కు ఓవర్ కాన్ఫిడెన్స్కు డిఫరెన్స్ ఉంటుంది. వాస్తవాలను తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. తిరుపతి రెడ్డి ఎవరు? రాజకీయ నిరుద్యోగే కదా. నిలబడండి, 8 మండలాల్లో ఎక్కడి నుంచైనా పోటీ చేయమనండి జెడ్పీటీసీగా, తేల్చుకుందాం. గులాబీ పక్షాన నిలబడతారా ప్రజలు? మీరు మోసం చేసిన మీ Congress పక్షాన నిలబడతారా? kodangal ప్రజలనే అడుగుదాం. బీఆర్ఎస్ భూస్థాపితం చేస్తాం స్థానిక సంస్థల ఎన్నికల్లో అని మాట్లాడడం జరిగింది. మీరు, నేను చెప్తా ఉన్నా, మీ జేజమ్మలు దిగొచ్చిన బీఆర్ఎస్ని భూస్థాపితం చేయలేరు. ప్రగల్భాలు పలికిన నాయకులు చాలామంది బీఆర్ఎస్ మీద, ఆనాటి టీఆర్ఎస్ మీద శపథాలు చేశారు, ప్రగల్భాలు పలికారు. 6 నెలల్లో గులాబీ పార్టీ లేకుండా చేస్తామని కూడా చెప్పారు. ఎవ్వంతో కాలే, మీతో కూడా కాదు. గులాబీ పార్టీ అంటే తెలంగాణ ప్రజల గుండె చప్పుడు. ఏ ఊరికి వెళ్ళినా గులాబీ సైనికులు ఉంటారు, ఏ వార్డుకి వెళ్ళినా గులాబీ సైనికులు ఉంటారు. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ గులాబీ పార్టీ. రాబోయే 20 ఏళ్ళు మళ్ళీ పరిపాలించబోయే పార్టీ గులాబీ పార్టీ. బీఆర్ఎస్ని తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. మరో 20 సంవత్సరాలు Congress పార్టీ కనబడకుండా పోతుందనే విషయాన్ని మీరు గుర్తించుకుంటే మంచిది. ప్రజలు ఎవరి పక్షాన నిలబడతారు అనేది మీరు మాట్లాడినారు కదా. ప్రజలు ఎవరి పక్షాన ఉంటుంది అనేది స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే తెలుస్తుంది. దమ్ముంటే మీ నాయకుడిని ఎన్నికలకు రమ్మనండి, లేదా మీరు అభివృద్ధి చేసినామనే ఆత్మవిశ్వాసం ఉంటే kodangal ఎమ్మెల్యే పదవికి రేవంత్ రెడ్డి గారిని రాజీనామా చేయమనండి, బై ఎలక్షన్కి రమ్మనండి. చూద్దాం kodangal ప్రజలు నరేందర్ రెడ్డి పక్షాన ఉంటారా లేక రేవంత్ రెడ్డి పక్షాన ఉంటారా? ఆ దమ్ము ధైర్యం ఉందా మీకు కానీ, మీ పార్టీకి కానీ, మీ నాయకుడికి కానీ? అభివృద్ధి చేసినామనే ఆత్మవిశ్వాసం ఉంటే వెంబడే kodangal ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బై ఎలక్షన్కి రమ్మనండి.